సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇన్స్టా ఐడి Kadapa Rowdy Pilla అని పెట్టుకున్నారు. ఏంటి రౌడీ పిల్ల అనే దానికి అర్థం ఏంటి? ఎందుకు పెట్టుకున్నారు?
నేను రూడ్‌గా బిహేవ్ చేస్తా.
ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు భయపడుతూ ఉంటారా మీరు?
ఆ! Compulsory definitely. ఎందుకంటే మేము అమ్మాయిలం కదా! చాలా భయపడుతూ వెళ్ళాలి. భయపడుతూ రావాలి కూడా.
ఓకే, చూడ్డానికి ఎంత క్యూట్ ఉన్నారు కదా, ఎంతమంది ప్రపోజ్ చేశారు మీకు?
ఓకే. ప్రపోజ్ అంటే చాలా మంది చేశారులే గానీ, బట్ ఇప్పుడు నాకది
మరి మిమ్మల్ని ఎవరైనా కమిట్మెంట్ పరంగా ఎవరైనా ఇబ్బంది పెట్టారా?
పెట్టరు. అంటే ఆ ఫీల్డ్‌లో ఉంటే పిలిస్తే వచ్చేస్తారా? కాదు కదా! కానీ మేము ఎంత కష్టపడి ఫోర్ అవర్స్, త్రీ అవర్స్ కష్టపడితే గాని మాకు ఆ డబ్బులు రావు.
హాయ్, నమస్తే, welcome to Suman T V. నేను మీ శిరీష. ఈ రోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. తను ఎవరా అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మన Kadapa Rowdy Pilla Sonia. అసలు ఎవరి రౌడీ పిల్ల, ఎవరి సోనియా అని అనుకుంటున్నారా? తనతో ఈ ఇంటర్వ్యూలో తన గురించిన విషయాలన్నీ కూడా తనతో మాట్లాడి తెలుసుకుందాము. సో ఇంకా లేట్ చేయకుండా మన రౌడీ పిల్లకి హాయ్ చెప్పిద్దాం. హాయ్ అండి.
ఓకే. హాయ్ అండి. ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా. అండి thank you so much నాకు ఇంత మంచి ఆపర్చునిటీ సుమన్ టీవీకి అండ్ కిషోర్ గారికి especially thank you so much అండి. నన్ను గుర్తించి మరి thank you so much and Suman T V.
Proper ఇక్కడ కడపేనా లేక పక్కన విలేజ్?
లేదు, నా ప్రాపర్ వచ్చేసి బ్రహ్మంగారి మఠం. మా మమ్మీ డాడీ కూడా బ్రహ్మంగారి మఠం.
ఎందుకని ఈ ఫీల్డ్ ఎంచుకున్నారు?
ఈ ఫీల్డ్ అంటే నాకు డాన్స్ అంటే బాగా ఇష్టం. యాక్చువల్లీ స్కూల్లో చదివేటప్పుడే నేను మా మాస్టర్తో డాన్స్ నేర్పించడానికి వస్తే తనతో బయట షోలు చేసేదాన్ని అనమాట వినాయక చవితికి.
అంటే ఏ ఏజ్ నుంచి నేర్చుకున్నారు?
నేను ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ నుంచి నేర్చుకోవడం.
ఓ
కానీ ఈ ఫీల్డ్కి రావడం నేను టూ థౌజండ్ థర్టీన్లో ఈ ఫీల్డ్కి వచ్చాను. టూ థౌజండ్ లెవెన్ నుంచి చేస్తున్నా సీనియర్ నేను కూడా ఈ ఫీల్డ్కి వచ్చి, అంటే డాన్స్తో ఇంట్రెస్ట్తో ఈ ఫీల్డ్కి వచ్చాను అంతే.
ఓకే, మీ డాన్స్ మాస్టర్ ఎవరు?
ఇంకా డాడీ మా శ్రీకాంత్ మాస్టర్ అని ప్రొద్దుటూరు అనమాట, తనే నాకు లైఫ్ ఇచ్చాడు.
మీరు ఒక్కరేనా? అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా?
లేదు, నేను మా సిస్టర్ ఇద్దరమే ఉన్నాం. ఇంకా బ్రదర్స్ ఎవరు లేరు మాకు, ఇంకా మేము ఇద్దరమే ఉన్నాం అనమాట.
అవునా? అసలు మీకు ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది డాన్స్ చేయాలని?
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఇండస్ట్రీలో వెళ్ళాలని గోల్ అనమాట. చాలా చిన్నప్పటి నుంచి ఫీల్డ్లోకి వెళ్ళాలి, సినీ ఫీల్డ్లోకి వెళ్ళాలి అని. కానీ ఆ గోల్ ఇంకా రీచ్ అయ్యలేకపోయి ఇక్కడికే ఆగిపోయి ఇంతటితో ఓకే నాకు చాలు స్టేజ్ ఈవెంట్స్ అన్నది అంతవరకే ఓన్లీ స్టేజ్. ఇప్పటికి చాలా ఫేమ్ అంటే ఇంకా గ్రేట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇన్స్టా ఫ్యాన్స్కి thank you so much, నా ఇన్స్టా ఫ్యామిలీకి కూడా. తర్వాత ఇంకోటి ఇంకో ఈవెంట్ వల్ల దానివల్ల కూడా నేను చాలా ఫేమ్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా కష్టపడ్డాను ఇన్స్టా రీల్స్ కోసం. ఫస్ట్ టిక్ టాక్లో బాగా ఫేమ్ అయ్యేదాన్ని.
అవునా? టిక్ టాక్ చేసేవాళ్ళ?
అవును. టిక్ టాక్ చేశాను. వన్ పాయింట్ సెవెన్ మిలియన్ నాది అప్పట్లో.
వావ్!
నాకు తీసేశారు. తర్వాత ఇన్స్టాలో ఇలా ఫేమ్ అయ్యాను అనమాట.
ఓకే. టిక్ టాక్ లో one point seven million followers ఉన్నారు కదా, మరి సడన్ గా బ్యాన్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఓకే. బ్యానర్ ఫీలింగ్ ఒక ఫైవ్ డేస్ ఫుడ్ తినక ఏడ్చుకుంటూ కూర్చున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత లైక్లో కూడా, లైక్ యాప్లో కూడా చేసేదాన్ని.
అయ్యో. ఆ.
అది అంత లేదు, దీని అంత ఫేమ్ అది లేదు.
ఉమ్.
తర్వాత లైక్లో కూడా అలా అలా మెల్లమెల్ల చేస్తే తర్వాత ఇన్స్టాలో ఇలా కష్టపడితే ఇలా ఇలా తీసుకుంటే ఫిఫ్టీ త్రీ కే పాయింట్ సంపాదించేసాను.
ఉమ్. ఉమ్.
ఫైనలీ వన్ ల్యాక్ వస్తే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అనమాట అది.
ఉమ్. అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
Thank you.
ఇంకా మీకు ఈ డాన్స్ టాలెంట్ ఉందని ఫస్ట్ గుర్తించింది ఎవరు?
గుర్తించి మా మాస్టరే, మాస్టర్ గుర్తించి నన్ను ఫీల్డ్కి ఎంటర్ చేసింది కూడా ఆయన.
ఉమ్.
నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కడపకు వచ్చిన తర్వాత ఫస్ట్ బ్యానర్ చేసి సతీష్ అన్నని ఫస్ట్ ఆయన చేశాను.
అవునా? ఉమ్. ఉమ్.
తర్వాత నేను కడపలో అందరికీ ఇండివిజువల్గా ఇంకా వెళ్ళిపోతా ఉన్నా సింగిల్గా నేను.
ఉమ్. మీరు స్టేజ్ పైన డాన్స్ చేసేటప్పుడు అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, కానీ స్టేజ్ వెనకాల చూస్తే అంటే చాలా దారుణంగా మాట్లాడుకుంటూ ఉంటారు మీ గురించి.
అవును,
సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? మీరు చేదు అనుభవాలు ఏమైనా ఉంటే మాకు ఒకసారి చెప్తారా?
చేదనవాలంటే బ్యాక్ సైడ్ రే అది చాలా బాగుంది రా, చూడురా చూడరా ఇది చూడరా అంటూ ఉంటారు అనమాట. బట్ అవన్నీ నేను పట్టించుకోను, because వాడు నా ముందర మాట్లాడితే మాత్రం వాడికి రెండు చెంపలు అదరగొట్టేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది అది నా టార్గెట్. అంటే ఆ ఫీల్డ్లో ఉంటే పిలిస్తే వచ్చేస్తారా? కాదు కదా, అందరూ ఒకేలాగా ఉండరు కదా. మనం ఏంటి, మన టాలెంట్ ఏంటి మనం చూపించుకోవాలి, అంతమించి ఇంకేం లేదు కదా. అంటే ఇప్పుడు ఈ ఫీల్డ్ ఎలా ఉందంటే, ఇప్పుడు ఈ జనరేషన్, ఫస్ట్ జనరేషన్ చాలా పద్ధతిగా ఉండేది.
ఉమ్.
చాలా పద్ధతి అంటే ఏ అమ్మాయి వచ్చింది నాకు ఒక సీనియర్ రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు అలా లేదు. ఎవరెవరో జూనియర్స్ వచ్చి ఇప్పుడు విత్ కమిట్మెంట్స్ ఇచ్చి కూడా షోలు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మేమేమైపోవాలి? కమిట్మెంట్స్ మేము అడిగితే ఎప్పుడెక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇప్పుడు మీరు షోలు చేసి డిమాండ్ చేస్తే పేమెంట్ల కోసం మళ్ళీ సీనియర్లు ఎక్కడ అయిపోవాలి మేము?
ఉమ్.
మీకు డబ్బులు వస్తే కమిట్మెంట్ ఇచ్చేస్తారా? మీ టాలెంట్ చూపించుకోండి.
ఉమ్. ఉమ్.
ఇంకా మేమంతా వేస్ట్ కదా చేసి మా అసలు మమ్మల్ని ఫాలో అవ్వరు. నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు జూనియర్ కూడా ఇప్పుడు కూడా బిల్డప్ చేస్తే ఇంకా సీనియర్స్ మేము ఇక్కడ ఏమైపోవాలి?
మరి మిమ్మల్ని ఎవరైనా కమిట్మెంట్ పరంగా ఎవరైనా ఇబ్బంది పెట్టారా?
పెట్టారు. కానీ ఆ షో వద్దనుకొని వచ్చేసాను నేను.
ఉమ్.
ఇప్పుడు ఒకరికి ఇచ్చిన తర్వాత వాళ్ళు వాడు ఎంత చిన్న చూపు చూస్తారో నాకు తెలుసు.
ఆ.
వాడికి నేను కమిట్మెంట్ ఇచ్చి నేను షో చేయాల్సిన అవసరం, ఎందుకంటే because నా టాలెంట్ చూసి ఎవరైనా పిలుస్తారు. ఇప్పుడు because చాలా మంది నేను తెలుసు, సోనక్క ఫుల్ టాలెంటెడ్, అక్క డ్యాన్సు క్రేజ్ఫుల్గా రేస్ఫుల్గా వేస్తుంది, మాకు చాలా అక్కను పిలిస్తే చాలా.
ఉమ్. ఉమ్.
ఆల్మోస్ట్ చాలా మంది ఈవెంట్స్ వాళ్ళు చాలా మంది నా ఫొటోస్ పెట్టి నన్ను పిలుచుకున్న వాళ్ళు ఉన్నారు షోలకి.
ఉమ్.
ఆ టాలెంట్ చూపించుకుని చాలా వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చి నేను వాడి దగ్గర ఉండి షోలు చేయాల్సిన కర్మ నాకు అసలు అవసరం, అసలు అలాంటి ఫీల్ నాకు వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి, దయచేసి మమ్మల్ని గుర్తించి మాకంటూ ఒక ఐడెంటిటీ కార్డు ఒకటి కావాలి. మాకంటూ ఒక ఆర్కెస్ట్రా వాళ్ళకి ఒక మంచి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఒక మంచి ఐడెంటిటీ కార్డు ఇప్పించి మాకు ఒక కమిటీ వాళ్ళకు కూడా కొంచెం ప్లీజ్ దయచేసి మాకు ఏదో ఒక హెల్ప్ చేయాలి. ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గర మాకు ఒక రెస్పెక్ట్ కావాలి. ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా మనం చెకింగ్ చేయాలి, కామన్. కానీ కళ్ళు కామంతో చూడకూడదు ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఎలక్షన్ కూడా అది కామన్.
ఉమ్.
కానీ మీరు అదే పనిగా వచ్చి చూసి మీ నెంబర్ ఇవ్వండి అంటే అది ఎలా ఎంత ఫీలింగ్గా ఉంటుంది, ఇన్నర్ ఫీలింగ్ మాకు కూడా ఉంటుంది కదా, బాధ ఉంటుంది.
ఆ, ఎన్ని ఈవెంట్స్ చేశారు మీరు? అంటే ఆ, ఒక ఈవెంట్ కి ఎంత సంపాదిస్తారు? మీకు గుర్తింపు రావడం ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయా ఈ ఫీల్డ్లోకి. ఇప్పుడు నేను ఇంకా ఫేమ్ అయింది ఏంటంటే ఇన్స్టాలో చాలా ఫేమ్ అయ్యాను నేను. చాలా మంది నన్ను ఎక్కడికైనా వెళ్తే సెల్ఫీ అడగడం, Kadapa Rowdy Pilla, ఎక్కడికైనా మాల్కి వెళ్తే అడగడం, నాతో సెల్ఫీ దిగడం, దానివల్ల ఇంకా నేను ఫేమ్ అయ్యాను బాగా మంచిగా. అదే యాక్చువల్లీ నా ఇన్స్టా ఫ్యాన్స్ వల్లే చాలా ఫేమ్ అయ్యాను. Because అది కూడా నాకు I'm very happy, feeling very happy అదైతే మాత్రం.
ఇన్స్టా ఐడి Kadapa Rowdy Pilla అని పెట్టుకున్నారు. ఏంటి రౌడీ పిల్ల అనే దానికి అర్థం ఏంటి? ఎందుకు పెట్టుకున్నారు?
Kadapa Rowdy Pilla ఎందుకు పెట్టారంటే నేను రూడ్గా బిహేవ్ చేస్తా, ర్యాష్గా మాట్లాడిపోతా ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్ల చాలామంది ఆ నువ్వు రౌడీ అక్క రౌడీ అక్క అంటారు అనమాట. సో ఎందుకు నేను నేను కడపే కదా, ఎందుకు కడప రౌడీ రౌడీ పిల్లని పెట్టుకోవద్దని నా ఫస్ట్ నా సోనియా సోనియా ఇన్స్టా ఐడి దాన్ని తీసేసి కడప రౌడీ పిల్ల అని పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే అది ఎవరైనా సరే రూడ్గా మాట్లాడేస్తా, రూడ్గా కొట్టేస్తాను నేను. అది ఆ క్యారెక్టర్ అనమాట నాది. నేను ఎవరికి భయపడను, నా తప్పు ఉంటే భయపడితే, తప్పులు ఉంటే ఎవరికి భయపడను. అండ్ ఇలా ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తా, వాడితో నేను తేల్చుకుంటా. అది దానివల్ల నేను అలా మార్చేసుకున్నాను Kadapa Rowdy Pilla అని. Because అది బాగా ఇంకా ఒక పీక్స్లోకి వెళ్ళిపోయింది.
అవునవును.
అవును. ఇంకోటి ఏంటంటే ఇంకా ఫేమ్ వచ్చిందంటే భవానీ ఈవెంట్స్ అనమాట. బద్వేలు అంటే ఓన్ అంటే ఓన్ అంటే ఓన్ కదా, ఒక తమ్ముడు లాంటి నాకు. వాడి వల్ల నాకు పవర్ స్టార్ సాంగ్ చాలా ఫేమ్, అది నాకు చాలా ఫేమ్, కంటిన్యూగా చేస్తాను ఆపకుండా సాంగ్ అయిపోయిన వరకు. వాడు ఎప్పుడు ఇన్స్టాలో పోస్ట్ చేస్తే దానివల్ల ఇంకా ఫేమ్ అయిపోయాను నేను. ఆ వీడియోలో ఇంకా ఫేమ్ అయిపోయాను.
ఓకే.
Because వాడు తీయడం వల్ల నాకు ఆ పోస్ట్ చేయడం వల్ల తన ఈవెంట్స్లో చాలా ఫేమ్ అయిపోయాను నేనైతే.
ఒక అమ్మాయి అయ్యుండి వెనకాల ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ స్టేజ్ పైన డాన్స్ చేసేటప్పుడు ఆ బాధ కళ్ళల్లో కనపడకుండా మొహంలో సంతోషం కనపడేలాగా ఎలా డాన్స్ చేస్తారు?
అవును, అది అలవాటు అయిపోయింది మాకు. ఇంకా అది అలవాటు అయిపోయి ఆ బాధను అలాగే మింగుకుంటూ మా ఇంట్లో పేరెంట్స్ చెప్పుకోలేక, ఎందుకంటే వాళ్ళు చెప్తే వాళ్ళు ఫీల్ అయిపోతారు అని చెప్పుకోలేక దాన్ని మేమే మింగుకుంటూ మేమే చేసుకుంటూ అలా అలా కంటిన్యూ అలా స్మైల్ చేసుకుంటూ కంటిన్యూ షోలు చేసుకుంటూనే ఉంటాం.
అలవాటు అయిపోయింది. అవును.
అంతకుమించి మేమేం చేయలేం కదా, చేసే ఆప్షన్ కూడా మాకు లేదు. ఎందుకంటే because మాకంటూ ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే ఇదో స్టేషన్కి వెళ్ళి ఇది ఇది జరిగింది మాకు ఇలా ఇలా చేయగలం, కానీ ఆ ఆప్షన్ కూడా మాకు లేదు లేదు కదా. Because దానివల్ల మేము సైలెంట్ అయిపోయి మా షో మేము చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు భయపడుతూ ఉంటారా మీరు?
కంపల్సరీ డెఫినెట్లీ, ఎందుకంటే మేము అమ్మాయిలం కదా, చాలా భయపడుతూ వెళ్ళాలి, భయపడుతూ రావాలి కూడా. మాకంటూ ఒక సెక్యూరిటీ ఉండదు, ఏముండదు, సైలెంట్గా వెళ్ళాలి, సైలెంట్గా వచ్చేయాలి. వాళ్ళు మాకంటూ స్పెషల్ వెహికల్ పెడతారనమాట. ఆ వెహికల్ వెళ్ళాలి, వాళ్ళు మళ్ళీ వాళ్ళు తీసుకొస్తారు, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేస్తారు. Because వాళ్ళు ఉంటే భయం ఉండదు. మేము సింగిల్గా బస్సులో వెళ్ళాలి కదా, ఏ టైం అవుతుందో తెలీదు. కొన్ని కొన్ని టైమ్స్లో బస్సులు ఉండవు, అక్కడ బస్ స్టాండ్లో వెయిట్ చేయాలి, అక్కడ చుట్టుపక్కల ఎవరు ఉండరు కదా, అదొక భయం పెట్టుకొని బతుకుతూ అలా షోలు చేసుకుంటూ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి. వెహికల్ ఉంటే మాకు భయం ఉండదు, ఎందుకంటే ఆర్గనైజర్ పక్క నుండి మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ డ్రాప్ చేస్తుంది సేఫ్ సేఫ్గా. అదే అదొకటి హ్యాపీ.
ఓకే, చూడ్డానికి ఎంత క్యూట్ ఉన్నారు కదా, ఎంతమంది ప్రపోజ్ చేశారు మీకు?
ఓకే, ప్రపోజ్ అంటే చాలా మంది చేశారులే కానీ బట్ ఇప్పుడు నాకు అది వేస్ట్ ఆఫ్ టైం, దాని గురించి నాకు డిస్కషన్ కూడా అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీ లైఫ్ లో మర్చిపోలేని ఒక సంఘటన చెప్పండి, ఒక రోజు.
ఒక్కరోజు అంటే మా డాడీ చనిపోవాల్సింది బతికాడు, బతికించుకున్నాను. అదే నేను ఎప్పుడు నా లైఫ్లో మర్చిపోలేదు ఒక మెమొరీ నాకు. చచ్చిపోవాల్సింది మా నాన్న బతికించిన, I'm very happy. అదైతే మా నాన్న నేనే చూసుకోవాలి. మా అమ్మ మా మమ్మీకి వినిపించదు, మా మమ్మీ కొంచెం చూడనమాట.
మా మమ్మీకి ఒకటి చెప్తే ఒకటి వినిపిస్తుంది. Because నేనే హాస్పిటల్ ఉండి నేనే చూసుకోవాలి అని నేనే చేయాలి. రీసెంట్గా మా అమ్మకి అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మకి గర్భసంచిలో క్యాన్సర్ గడ్డ ఉందన్నమాట.
ఓకే.
రిమ్స్లో ఆపరేషన్ చేయించినప్పుడు అప్పుడు కూడా నేనే మా అమ్మని చూసుకోవాలి.
మిమ్మల్ని బాగా లైక్ చేసే ఫ్యాన్స్ కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఓ డెఫినెట్లీ చెప్తానండి. నిజంగా నన్ను ఇంత ఫేమ్ చేసి నాకు ఇంత సుమన్ టీవీ మన కడప కడప సుమన్ టీవీలో ఇంత మంచి ఆపర్చునిటీ ఇప్పించిన ఇన్స్టా ఫ్యాన్స్కి, నా ఫ్యామిలీకి really thank you so much and love you both.
చూసారు కదండి మన Kadapa Rowdy Pilla Sonia ఇంటర్వ్యూ. తను ఎంత కష్టపడిందో, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈ స్థాయికి వచ్చిందో, ఆ కష్టపడితేనే ఈ స్థాయికి రాగలరని తను చూస్తేనే అర్థమవుతుంది. సో మీకు ఈ ఇంటర్వ్యూ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మన కడప సుమన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.